హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. ఈరోజు vlogలో నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేసుకున్నానో చూద్దాం రండి. ఈ బచ్చలి ఆకు మీకందరికీ తెలుసు కదండి, చాలా మంచిది ఆరోగ్యానికి, అలాగే మంచి టేస్ట్ కూడా. పప్పులోకి వేసుకొని ఎలా వండుకోవాలో చూపిస్తాను. అలాగే చూస్తూ ఓ మంచి కథని కూడా చెప్పేసుకుందాం. గురువుకి పిల్లలందరూ సమానమే కదండి, ఏమంటారు? పిల్లలను ప్రేమతో చూసుకుంటూ భయభక్తులు అలవడేటట్లుగా పిల్లలను మార్చుతూ పాఠాలు చెప్పాలి. ఇది గురువు యొక్క లక్షణం. నేను చెప్పబోయే ఈ కథను మీరు వినే ఉంటారు, కానీ మళ్ళీ వినదగినదే. ఎండలో చెమటతో ఈసురోమంటూ నడుస్తున్న ఓ పెద్ద మనిషి కాళ్లకు నమస్కరించి ఓ యువకుడు, బాగున్నారా, నన్ను గుర్తుపట్టారా సార్ అని అడిగాడు. గురువుకి విద్యార్థులందరినీ చూసి వెంటనే గుర్తు రాకపోయినా జరిగిన కొన్ని సంఘటనలను రీకాల్ చేస్తే ఆ విద్యార్థులు టీచర్స్ మైండ్లో ఎంతగా రిజిస్టర్ అయ్యారో తెలుస్తుంది. అలా ఈ మాస్టర్ కూడా, ఎవరు బాబు నువ్వు, ఏం చేస్తున్నావు బతకడానికి అని అన్నప్పుడు ఆ యువకుడు, నేను మీ ఓల్డ్ స్టూడెంట్ని మాస్టరు, నేను కూడా టీచర్ని అయ్యాను అన్నాడు. వెరీ గుడ్, నాలాగే టీచర్ అయ్యావన్నమాట అని సంతోషపడ్డాడు మాస్టరు. అవును సార్, నిజానికి టీచర్ కావడానికి మీరే నా ఇన్స్పిరేషన్ తెలుసా సార్ అన్నాడు ఆ యువకుడు. అదేంటి, అదెలా అని మాస్టర్ అడగ్గా యువకుడు జరిగిన సంఘటనను ఇలా చెప్పాడు. ఒకసారి నా ఫ్రెండ్ ఒకడు మంచి ఖరీదైన మోడ్రన్ వాచి స్కూల్కి తెచ్చుకున్నాడు. దాన్ని చూడగానే నాలో దొంగ బుద్ధి ప్రవేశించింది. చేతులు పీకేస్తున్నాయి, మనసు లాగేస్తోంది. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలని అనుకున్నాను. వాడి జోబులో నుంచి అవలీలగా దొంగతనం చేసేశాను. కాసేపటికి వాడికి తన వాచి పోయిందని తెలిసొచ్చింది. లబోదిబోమని ఏడ్చాడు. టీచర్కి కంప్లైంట్ చేశాడు. అప్పుడు ఆ క్లీ ఆ క్లాస్ టీచర్ మీరే సార్ అన్నాడు. పిల్లలు, ఇది మంచి పని కాదు, వాడి వాచి ఎవరు తీశారో తిరిగి ఇచ్చేయండి, నేను క్షమిస్తాను, ఎవరిని ఏమీ శిక్షించను అన్నాడు మాస్టరు. నాకు వాచ్ ఇవ్వాలనిపించలేదు. అప్పుడు మాస్టరు కిటికీలు తలుపులు మూసేసి అందరినీ ఓ సర్కిల్గా నిలబెట్టారు. అందరినీ కళ్ళు మూసుకోమన్నారు. జేబుల చెక్కింగ్ అయ్యే వరకు కళ్ళు తెరవద్దని గట్టిగా హెచ్చరించారు. పిల్లలందరూ అలాగే కళ్ళు మూసుకొని నిలబడ్డారు. మాస్టరు అందరి జేబులు చెక్ చేస్తూ నా జేబులో నుంచి వాచ్ తీశారు. అయినా మిగిలిన వాళ్ళ జేబులన్నీ చెక్ చేయడం పూర్తయ్యాక వాచి దొరికింది, కళ్ళు తెరవండి అన్నారు మాస్టరు.
నా దగ్గర వాచ్ దొరికిన తరువాత ఎవరి దగ్గర నుంచి తీశారు అనేది మాస్టర్ చెప్పలేదు. పక్కకు తీసుకెళ్ళి మంది మందలించనూ లేదు, నాలుగు దెబ్బలు తగిలించనూ లేదు. అలా మీరు నలుగురిలో నా గౌరవాన్ని కాపాడారు. నా అంతట నేనే మారేలా చేశారు. అలా నన్ను రక్షించారు మీరు. నాలో ఓ మార్పు తెచ్చింది ఆనాటి ఎపిసోడ్. ఎందుకు నన్ను మీరు మందలించలేదో ఇప్పుడైనా చెప్పరా ప్లీజ్ అన్నాడు ఆ యువకుడు. అందుకు మాస్టారు, అందరి జేబులు చెక్ చేశాక నీ దగ్గర వాచి దొరికాక నీ మొహం చూసి నిన్ను మందలిస్తే ఇక నిన్ను చూసినప్పుడల్లా వీడు దొంగ అనేది నాకు గుర్తొస్తుంది. దాని ఫలితంగా బోధనలో వివక్షకు, నీ పట్ల నా ప్రవర్తనలో తేడాకు కారణం కావచ్చు. అందుకే నేను కూడా ఆ రోజు కళ్ళు మూసుకొని అందరి జేబులు చెక్ చేశాను అన్నారు మాస్టరు. యువకుడు షాక్స్, మాస్టర్ రాక్స్ <laughs> కదండి. ఒక దేశం ఉన్నత స్థితిలో ఉంది అంటే దానికి కారణం ఇలాంటి గొప్ప విద్యార్థి ఉపాధ్యాయుల వల్లనే. ఇది అండి కథ. నేర్పవలసింది నేర్చుకోవలసింది పాఠాలు మాత్రమే కాదండోయ్, విలువలు కూడా అని అందరూ తెలుసుకోవాలి. ఒక మంచి గురువు, ఒక మంచి శిష్యుడి గురించి తెలుసుకున్నాం కదా. మనసుకు చాలా హాయిగా ఉంది కదండి ఇలా వింటుంటే. ఇక మన లంచ్ ప్రాసెస్ కూడా చివరి ఘట్టంలో ఉందండి. చివరిగా మనం ఈ బీన్స్ ఫ్రైకి ఒక స్పూన్ వేరుశెనగ గింజల పొడిని యాడ్ చేసేసుకొనేసి స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి వేడి వేడి ముద్దని, రాగి ముద్దని తీసుకుందాం. దానిపైన ఒక్క స్పూను నెయ్యిని పెట్టుకున్నారంటే ఆ వేడి రాగి ముద్దతో అలా కరిగి జారిపోతుందన్నమాట. అటుపక్కనే మనము ఒక రెండు స్పూన్ల పప్పును కూడా వేసేసుకుందాం. బచ్చల కూర పప్పు అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. అలాగే బీన్స్ కూడా జోడించేసుకుందాము. మనకు లంచ్ టైం అయిపోతుందండి, ఇంకా ఎంజాయ్ చేసేద్దాము. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.